రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ నగర పాలక సంస్థలో అవినీతి రాజ్యమేలింది. అవిశ్వాస తీర్మానంతో వెలుగు చూస్తున్న అక్రమాల్లో అధికారులు, ప్రజాప్రతినిధుల పాత్ర బయటపడింది. బండ్లగూడలోని ఆదర్శనగర్ కమ్యూనిటీ హాల్ శిలాఫలకం రాత్రికి రాత్రే 20 లక్షలుగా మార్చేశారు. సీసీటీవీ కెమెరాలో రికార్డైన ఈ తతంగం ఇప్పుడు నగరంలో హాట్ టాపిక్గా మారింది. శిలాఫలకంను మారుస్తుండగా కాలనీవాసులు అడ్డుకున్నారు. దీంతో తమకేమీ తెలియదని మేయర్ మార్చమన్నారంటూ బకాయించారు నేతలు. శిలాఫలకం మార్చిన విషయంతో పాటు కార్పొరేషన్లో జరిగిన అక్రమాలపై విచారణ కోరుతూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్కు ఫిర్యాదు చేశారు కాలనీవాసులు. రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ నగరపాలక సంస్థలో అవినీతి రాజ్యమేలింది. అవిశ్వాస తీర్మానంతో వెలుగు చూస్తున్న అక్రమాల్లో అధికారులు, ప్రజాప్రతినిధుల పాత్ర బయటపడింది. బండ్లగూడలోని ఆదర్శనగర్ కమ్యూనిటీ హాల్ శిలాఫలకం రాత్రికి రాత్రి 20 లక్షలుగా మార్చేశారు. సీసీటీవీ కెమెరాలో రికార్డైన ఈ తతంగం ఇప్పుడు నగరంలో హాట్ టాపిక్గా మారింది. శిలాఫలకంను మారుస్తుండగా కాలనీవాసులు అడ్డుకున్నారు. దీంతో తమకేమీ తెలియదని మేయర్ మార్చమన్నారంటూ బుకాయించారు నేతలు. శిలాఫలకం మార్చిన విషయంతో పాటు కార్పొరేషన్లో జరిగిన అక్రమాలపై విచారణ కోరుతూ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ ఫిర్యాదు చేశారు కాలనీవాసులు.
అదే ఇనాగ్రేషన్ టైంలో ఇది 40 lakhs పెట్టిరన్న. ఇక మళ్ళా మొన్న అదే నిన్న మొన్ననే వచ్చేసి తీసేసి మళ్ళా ఇది 20 లక్షలు తీసుకొచ్చి పెట్టేసారు. నాకు కాలనీ ప్రెసిడెంట్కి చెప్పలేరు, ఏం చేయలేరు. ధన్మని వచ్చేసారు, తీసి అది పెట్టేసారు. ఇప్పుడు అదే మేయర్ సాబ్ పెట్టమన్నాడంట అని చెప్పి వాళ్ళు వచ్చినాయని చెప్పిండు. అది పేరు తప్పు పడ్డది అది అని చెప్పేసి తీసుకుపోయారు. కానీ ఇది 40 lakhsది, ఇక్కడ 40 lakhs ఉండే. 3-4 నెలల తర్వాత ఇప్పుడు తీయడం, అప్పుడే తీస్తే ఏమవుతుంది అంటే ఇక్కడ 20 లక్షలు పెట్టి అప్పుడే నువ్వు ఇట్లా ఏదైనా స్టిక్కర్స్ అతికేసి పెట్టి ఓపెనింగ్ చేస్తే అయిపోతుంది. పెట్టింది మాత్రం ఓన్లీ ఈ గోడలే, గోడలు పెట్టారు, ఈ ఒక ప్యాంట్లు పెట్టేసారు.